నీ నియతి స్పష్టంగా ఉంటే ఈ వీడియో స్వయంగా నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. ఈ వాక్యాన్ని చదివిన వెంటనే నీ ఆత్మలో ఒక తేలికైన గుండె ఆడింది కదా? ఎందుకంటే ఈ మాటలు నీకోసమే రాయబడ్డాయి. ఈ వీడియో ఇప్పటివరకు నీకు రాకపోవడానికి కారణం నీ ఫోన్ సజెస్ట్ చేయలేదు కాదు, అది నీ నియతి నిన్ను పిలిచింది కాబట్టి వచ్చింది. నువ్వు ఈ మాటలు చదువుతున్నావంటే అది కేవలం యాదృచ్ఛికం కాదు, ఇది బ్రహ్మాండం నీకిస్తున్న సూక్ష్మమైన సందేశం. నీ గుండెలో ఆ చిన్న గుబురు, ఆ తేలికైన ఆనందం, అది నియతి నీతో మాట్లాడుతున్న సంకేతం. ఇప్పుడు ఆలోచించు, నువ్వు ఎన్నో రోజులుగా ఎదురుచూస్తున్న మార్పు, ఆ ఒక్క అవకాశం, ఆ సమాధానం, అవన్నీ నీ వైపు వస్తున్నాయి. నువ్వు ప్రయత్నించినా, ప్రార్థించినా లేదా కేవలం ఊహించినా ఇప్పుడు సమయం వచ్చింది. బ్రహ్మాండం నీకు అనుకూలంగా మారుతోంది. నీ చుట్టూ ఉన్న అడ్డంకులు స్వయంగా తొలగిపోతాయి. నీకు అవసరమైన వ్యక్తులు స్వయంగా నీ జీవితంలోకి అడుగుపెడతారు. ఆ తలుపులు, ఆ అవకాశాలు అవన్నీ నీకోసం తెరుచుకుంటాయి. ఎందుకంటే నీ నియతి ఇప్పుడు పూర్తిగా స్పష్టమైంది. నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. నువ్వు ఒంటరిగా ఉన్నావని అనిపించినా నువ్వు ఎప్పుడూ ఒంటరి కావు. బ్రహ్మాండం నీకు తోడుగా ఉంది. నీ ఆత్మ నిన్ను సరైన మార్గంలో నడిపిస్తోంది. ఇక ముందు ప్రతిరోజు ఒక కొత్త అధ్యాయం. నీ జీవితం ఇప్పటినుంచి మరింత ప్రకాశవంతంగా, శాంతియుతంగా, సంతోషకరంగా సాగుతుంది. నమ్ము, ఈ క్షణం నుంచి అంతా మారుతోంది. నువ్వు దాన్ని అనుభవిస్తావు, నువ్వు దాన్ని ఆస్వాదిస్తావు. ఈ సందేశం నీకోసమే. దీన్ని గుండెలో పెట్టుకో, ముందుకు సాగు. నీ నియతి నిన్ను ఎదుర్కొంటోంది మరియు అది అద్భుతమైనది. కొన్నిసార్లు బ్రహ్మాండం చాలా నెమ్మదిగా మాట్లాడుతుంది. అంత నెమ్మదిగా ఆ గొంతు చెవులకు కాకుండా నేరుగా గుండెకు చేరుతుంది. ఈరోజు నువ్వు వింటున్నది ఆ నెమ్మదిగా వచ్చే గుసగుసలకు సమాధానం. విను, కాస్త ఆగు. ఈ క్షణం సాధారణం కాదు, ఇది ఒక సంకేతం. అలాంటి సంకేతం నువ్వు దాన్ని తప్పించలేవు, ఆపలేవు. ఎందుకంటే ఇది ఆ క్షణం. అదృష్టం మరియు చైతన్యం ఒకే సరళరేఖలో వచ్చి నీ జీవితంలోని తదుపరి అధ్యాయం యాక్టివేట్ అయ్యే క్షణం. నువ్వు ఈ వీడియో వింటున్నావంటే అర్థం నీ జీవితంలో ఒక అలాంటి మలుపు రాబోతోంది. దాన్ని ఆపడం నీ చేతుల్లో ఉండదు. మరియు అతి ముఖ్యమైన విషయం, ఇదంతా నీ అనుమతితోనే జరుగుతుంది. నీ మేలు కోసం, నీ ఉద్ధరణ కోసం జరుగుతుంది. నువ్వు జీవితంలో ఎక్కడ నిలబడి ఉన్నా, ఎన్ని ప్రశ్నలు ఉన్నా, ఎన్ని చిక్కులు ఉన్నా, నియతి చలనం ప్రారంభించినప్పుడు పరిస్థితులు స్వయంగా మారిపోతాయి. మార్గాలు స్వయంగా తెరుచుకుంటాయి. ప్రజలు స్వయంగా దూరమవుతారు లేదా సమీపిస్తారు. తలుపులు స్వయంగా అన్లాక్ అవుతాయి. మరియు ఈరోజు అదే జరుగుతోంది. నువ్వు ఎన్నోసార్లు ఆలోచించి ఉంటావు, నా జీవితంలో మార్పు ఎప్పుడు వస్తుంది? విషయాలు సరైన దిశలో ఎప్పుడు సాగుతాయి? నాకు నా సమాధానాలు ఎప్పుడు దొరుకుతాయి? విను, ఈరోజు, ఈ క్షణమే ఆ సమయం.
నీ జీవితంలోని రోలర్ కోస్టర్ ఆగిపోతుంది. ఒక సరళమైన, శాంతమైన, ప్రకాశవంతమైన మార్గం నీ ముందు వస్తుంది. ఎందుకు? ఎందుకంటే నీ నియతి స్పష్టంగా ఉంది. మరియు నియతి స్పష్టంగా ఉన్నప్పుడు అవకాశాలు తట్టి అడగవు, నేరుగా లోపలికి వచ్చేస్తాయి. ఈ రోజు తర్వాత ఒక విషయం ఎప్పటికీ గుర్తుంచుకో. కొన్ని విషయాలు మనల్ని ఎంచుకోవు, మనం వాటిని ఎంచుకోము, అవి మనల్ని ఎంచుకుంటాయి. ఈ వీడియోలా, ఈ సందేశంలా, ఈ క్షణంలా బ్రహ్మాండం చాలా తక్కువ మందికి అలాంటి సంకేతాలు పంపుతుంది. ఆ సిగ్నల్ వాళ్లకే దొరుకుతుంది. వాళ్ళ జీవితంలో ఒక పెద్ద మార్పు రాబోతోంది. ఒక దివ్య మలుపు, ఒక కాస్మిక్ జోక్యం, ఒక కొత్త అధ్యాయం. మరియు ఈ సందేశం నీకు దొరికిందంటే అర్థం నీ సమయం మారబోతోంది. నీ ఆలోచన కంటే పెద్దది, నీ కోరిక కంటే విశాలమైనది, నీ సామర్థ్యం కంటే చాలా ముందు ఉన్నది ఏదో రాబోతోంది. బహుశా ఇంకా నీకు అనుభూతి కాలేదు, కానీ నీ జీవితంలో ఒక దివ్య శక్తి ప్రవేశించింది. ఆ శక్తి నిన్ను ఆకర్షించి నువ్వు ఎప్పటినుంచో చేరాలనుకున్న ఆ స్థానానికి తీసుకెళ్తుంది. కానీ మార్గం కనిపించడం లేదు. ఇక నువ్వు బలం ప్రయోగించాల్సిన అవసరం లేదు. ఏదైనా పట్టుకొని గట్టిగా పట్టుకోవాల్సిన అవసరం బొత్తిగా లేదు. ఎందుకంటే నియతి స్పష్టంగా ఉన్నప్పుడు బ్రహ్మాండం స్వయంగా నీ వైపు వచ్చేస్తుంది. రాబోయే కొన్ని రోజుల్లో, కొన్ని వారాల్లో ఎన్ని విషయాలు నీ వైపు వస్తాయో నువ్వు ఊహించలేవు. నీ జీవితంలో ఒక కలయిక, ఒక అవకాశం, ఒక సందేశం, ఒక కాల్, ఒక మాట, ఏదో ఒకటి అకస్మాత్తుగా వచ్చి నీ జీవిత దిశను మార్చేస్తుంది. మరియు ముఖ్యం, నువ్వు దాన్ని ఆపలేవు. ఎందుకంటే అది నీ భాగ్యంలో రాయబడింది. ఈ రోజు సందేశం చాలా పవిత్రం, చాలా లోతైనది, చాలా శాంతమైనది. ఎందుకంటే అది ఆ స్థానం నుంచి వచ్చింది. అక్కడ అంతా నిర్ణయించబడుతుంది. నీ ఆత్మ, నీ మార్గం, నీ విజయం. అందుకే దీన్ని చివరి వరకు చూడు. నువ్వు ముందుకు సాగిన కొద్దీ నీ శక్తి మారుతుంది, నీ ఫ్రీక్వెన్సీ మారుతుంది, నీ మార్గం మరింత స్పష్టమవుతుంది. నువ్వు ఎక్కడ ఉన్నా అయినా, ఏ పరిస్థితిలో ఉన్నా అయినా, నీ మనసు చిక్కుగా ఉన్నా లేదా అలసిపోయినా, ఈ వీడియో నీ ముందు వచ్చింది అంటే బ్రహ్మాండం నిర్ణయించింది ఈ రోజు నీకు ఒక విషయం చెప్పాలని. నువ్వు అనుభవిస్తావు. ఈ మాటలు ఎవరికోసమో కాదు, నేరుగా నీ ఆత్మ కోసమే. ఎవరో చాలా కాలంగా నిన్ను చూస్తూ, అర్థం చేసుకుంటూ ఈ రోజు మాట్లాడే సరైన క్షణాన్ని ఎంచుకున్నారు. కొన్ని విషయాలు మనం ఎంచుకోము, అవి మనల్ని ఎంచుకుంటాయి. కొన్ని సందేశాలు, కొన్ని వ్యక్తులు, కొన్ని మార్గాలు మన గుండె వినడానికి, అర్థం చేసుకోవడానికి, మారడానికి సిద్ధంగా ఉన్నప్పుడు మాత్రమే వస్తాయి. మరియు ఈరోజు, అవును, ఈరోజు నువ్వు ఆ స్థితిలో ఉన్నావు. ఈ సమయంలో నీ మనసు తెరుచుకుంది, నీ శక్తి గ్రహించే స్థితిలో ఉంది, నీ నియతి నీ వైపు వేగంగా వస్తోంది. అందుకే ఈ వీడియో నిన్ను స్వయంగా వెతికి తీసుకొచ్చింది. బ్రహ్మాండం గ్రహించింది నువ్వు ఎక్కడో ఒక చోట అలసిపోయావని.
మార్గాలు వెతుక్కుంటూ కూడా గమ్యం నుంచి కొన్ని అడుగులు దూరంలోనే ఉండిపోయావు.
కొన్నిసార్లు అనిపించింది విషయాలు చేతికి అందుతున్నాయి, కానీ మళ్లీ జారిపోయాయి. ఇదంతా ఎందుకు జరిగింది? ఆ కారణం కూడా ఇక నీకు అర్థమవుతుంది. ఎందుకంటే ఈరోజు బ్రహ్మాండం నిన్ను నీ నియతి యొక్క తదుపరి దశలోకి ప్రవేశపెడుతోంది. ఈ సందేశం నీకోసమే, సులభంగా అంతా దొరికేవాళ్ల కోసం కాదు, లోతైన ఆత్మల కోసం, అనుభవాలు ఎక్కువ ఉన్న వాళ్ల కోసం, గుండె స్వచ్ఛమైన వాళ్ల కోసం, నియతిలో అసాధారణమైనది రాయబడిన వాళ్ల కోసం. బ్రహ్మాండం చెప్తోంది, నీకు ఆలస్యమైంది, కానీ నువ్వు ఆగిపోలేదు. మరియు అదే నిన్ను ఎంచుకున్నవాడిగా చేస్తోంది. నీ లోపలున్న ఆ కాంతి ఎన్నోసార్లు ఆర్పేయాలని ప్రయత్నించారు, కానీ ఆరిపోలేదు. అందుకే నువ్వు ఇక్కడికి చేరుకున్నావు. ఈ రోజు నుంచి నీ జీవితం ఒక సూక్ష్మమైన కానీ శక్తివంతమైన మలుపు తీసుకుంటుంది. మొదట్లో నీకు అనుభూతి కాకపోవచ్చు, కానీ రాబోయే రోజుల్లో కొన్ని సంఘటనలు నిన్ను ఆపి ఆలోచింపచేస్తాయి. ఇది సంయోగమా లేక సంకేతమా? మరియు నువ్వే సమాధానమిస్తావు. ఇది సంయోగం కాదు, ఇది పిలుపు. బ్రహ్మాండం నీ చుట్టూ విషయాలు మార్చడం ప్రారంభించింది. ప్రజల ప్రవర్తన, పరిస్థితులు, నీ ఆలోచనలు, నీ నిర్ణయాలు, నీ లవ్ ఫ్లో కూడా. మరియు అతి ముఖ్యం, ఇక నీ జీవితంలో నీకు సరిపడేదే వస్తుంది. నీ నియతిలో ఉన్నదే నిలుస్తుంది. పాత్ర పూర్తయినది వెళ్ళిపోతుంది. నీలో ఒక స్పష్టత దిగుతుంది. ఆ స్పష్టత నీకు చెప్తుంది ఇక ఏ దిశలో అడుగు పెట్టాలి, ఏ విషయంపై విశ్వాసముంచాలి, ఎక్కడ కష్టపడాలి, ఏది మార్గం నుంచి వదిలేయాలి. నియతి మార్గాలు చాలా నిశ్శబ్దంగా ఉంటాయి, కానీ అవి చలనంలోకి వచ్చినప్పుడు ప్రపంచంలో ఏ శక్తి ఆపలేదు. మరియు ఈరోజు నీకోసం ఆ మార్గం యాక్టివేషన్లో ఉంది. నువ్వు ఆలోచిస్తావు, అకస్మాత్తుగా లోపల నుంచి ధైర్యం ఎందుకొస్తోంది? ఏదో పెద్దది జరగబోతోందని అనిపిస్తోంది. ఎవరో అదృశ్య శక్తి నీ చెయ్యి పట్టుకుని ముందుకు తీసుకెళ్తోంది. ఎందుకంటే నిజమే అది, నువ్వు ఎంచుకోబడ్డావు, నీ సమయం రాబోతోంది. మరియు అతి ముఖ్యం, ఇక నీ నియతి ఎవరి అడ్డంకులకు, ఎవరి దృష్టికి, ఎవరి నియతికి లేదా ఈర్ష్యకు ప్రభావితం కాదు. నీ శక్తి స్వచ్ఛం, నీ మార్గం స్వచ్ఛం, నీ దిశ నిర్ణయించబడింది. ఇక జరిగేది నీకు అనుకూలంగానే జరుగుతుంది. ప్రతి అడుగు, ప్రతి కలయిక, ప్రతి సంఘటన నిన్ను ఎప్పటినుంచో చేరాల్సిన ఆ స్థానానికి తీసుకెళ్తుంది. ఇదే ఆ దివ్య మార్పు, ఇదే ఆ దివ్య క్షణం నీ జన్మ కోసం జరిగినది. మరియు ఇక నీ సమయం ప్రారంభమైంది. భగవంతుడు నీతో సంతోషంగా ఉన్నాడు. గత కష్టాలు బలాన్నిచ్చాయి. ఇక మార్పు రాబోతోంది. సందేశాన్ని షేర్ చేయి. నియతి స్పష్టంగా ఉంటే ఈ వీడియో స్వయంగా నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. బ్రహ్మాండం నీ శక్తిని చదివేసింది. నీ ఆత్మ ఎక్కడికి చేరిందో అక్కడ ఇక నిన్ను వెతికేది మనిషి కాదు, శక్తి. ఆ శక్తే ఈ వీడియో రూపంలో నిన్ను తాకుతోంది.
ఈ క్షణం నీ ప్రశ్నలకు సమాధానమిస్తోంది, నీ చిక్కులకు దిశ, నీ అడ్డంకులకు అంతమిస్తోంది. ఎందుకంటే జీవితంలో కొన్ని సందేశాలు సమయంతో కాకుండా సరైన ఆత్మతోనే అనుసంధానమవుతాయి. మరియు నువ్వు ఆ ఆత్మల్లో ఒకరివి. ఈ వీడియో నీ గుండెను తాకిందంటే దాన్ని ఇతరులకు తప్పకుండా చేర్చు. మరియు అవును, నువ్వు కూడా నమ్ముతున్నావంటే భగవంతుడు ఇక నీతో సంతోషంగా ఉన్నాడు. రాబోయే రోజుల్లో నీ జీవితంలో ఎంత పెద్ద మార్పు రాబోతోందో నువ్వు ఊహించలేవు. నీ పేరు బ్రహ్మాండం మా జాబితాలో రాయబడింది. కోట్ల మందిలో కొందరే చేరే ఆ జాబితా. ఈరోజు నువ్విక్కడున్నావు. ఇది కేవలం సంయోగం కాదు. ఈ సందేశం నీ భాగ్యాన్ని మార్చడానికి వచ్చింది. కాబట్టి దీన్ని చివరి వరకు తప్పకుండా విను. బ్రహ్మాండం నీకు ఏమి చెప్పాలనుకుంటోందో అర్థమవుతుంది. నువ్వు ఈ వీడియో ప్రారంభించిన క్షణం నుండే నీ శక్తి మారడం ప్రారంభమైంది. ఈ సంకేతం మిగతా వాళ్లకు దొరకదు. ఎందుకంటే ఈ సందేశం అందరి కోసం కాదు. అది కేవలం ఆ ఆత్మ వరకే చేరుతుంది. జీవితంలో నిజంగా కొత్త మలుపు తీసుకోవాల్సిన ఆత్మ వరకు. నువ్వే ఆ ఆత్మవి. ఇక నీ భాగ్యం పూర్తిగా మారబోతోంది. గత కాలంలో నువ్వు భరించిన కష్టాలన్నీ ఇక వెనక్కి వదిలేస్తాయి. ఇక నిన్ను ఎవ్వరూ ఆపలేరు. చీకటి తొలగిపోతోంది. కాంతి నీ జీవితంలో ప్రవేశిస్తోంది. ఈ సందేశం నీదే. దీన్ని గుండెల్లో దాచుకో. ఎందుకంటే ఇవి సాధారణ మాటలు కాదు. ఇవి నీ భాగ్యాన్ని మార్చే మంత్రాలు. ఇక ఆలస్యం లేదు. నీ కష్టం ఫలిస్తుంది. నీ ప్రార్థనలు నెరవేరుతాయి. నీ అదృష్టం నీ పక్షంగా పనిచేయడం ప్రారంభమవుతుంది. తెరిచిన మనస్సుతో, విశ్వాసంతో ఈ సందేశాన్ని అంగీకరించు. నువ్వు అడ్డంకులన్నీ ఛేదించి ముందుకు సాగే ఆత్మవి. మరియు ఈ రోజు నుంచి నీ జీవితంలో కొత్త అధ్యాయం ప్రారంభమైంది.